సరదా వాస్తవాల క్విజ్ జంతువులు మరియు ప్రకృతి. ప్రపంచం నలుమూలల నుండి జంతువులు మరియు ప్రకృతి గురించి ఉన్న విచిత్రమైన, అద్భుతమైన మరియు కొద్దిగా భిన్నమైన వాస్తవాలపై మీ జ్ఞానాన్ని పరీక్షించుకోండి. ఐదు సరదా ప్రశ్నలకు సిద్ధంగా ఉండండి. ఒకటి. శాస్త్రీయ ఆధారం లేనప్పటికీ, జానపద కథల్లో శిశువులను పంపిణీ చేసే పక్షిగా దేనిని తరచుగా అనుసంధానం చేస్తారు? ఏ ఈగల్ ఈగల్, బి కొంగ stork, C penguin penguin, D గుడ్లగూబ ఔల్. సరైన సమాధానం బి కొంగ స్టాక్. కొంగ శిశువులను పంపిణీ చేస్తుందనే పురాణం వివిధ సంస్కృతులలో ప్రసిద్ధి చెందింది. ఇది ఐరోపాలోని పొగగొట్టాలపై గూళ్లు కట్టుకోవడం మరియు వలస పోవడం వల్ల అదృష్టానికి మరియు సంతానోత్పత్తికి చిహ్నంగా మారి ఉండవచ్చు. రెండు. పొడవైన పదాలంటే భయాన్ని ఏమని అంటారు? ఏ హిప్పోపోటోమాన్స్ట్రోసెస్క్విపెడాలియోఫోబియా హిపోపోటోమాన్స్ట్రోసెస్క్వపడేలియాఫోబియా, B arachnophobia arachnophobia, C claustrophobia claustrophobia, D trypanophobia trypanophobia. సరైన సమాధానం ఏ హిప్పోపోటోమాన్స్ట్రోసెస్క్విపెడాలియోఫోబియా హిపోపోటోమాన్స్ట్రోసెస్క్వపడేలియాఫోబియా. విచిత్రమేమిటంటే పొడవైన పదాల భయానికి చాలా పొడవైన పేరు ఉంది, హిప్పోపోటోమాన్స్ట్రోసెస్క్విపెడాలియోఫోబియా. దీనిని సామాజిక భయంగా పరిగణిస్తారు. మూడు. ఏకైక ఏ పండుకు దాని విత్తనాలు బయట వైపున ఉంటాయి? A avocado, B apple, C strawberry, D ద్రాక్ష. సరైన సమాధానం సి స్ట్రాబెర్రీ. స్ట్రాబెర్రీ అనేది అనుబంధ పండు, ఎక్సెసరీ ఫ్రూట్, అంటే దాని కండగల భాగం మొక్క అండాశయం నుండి రాదు. ఉపరితలంపై కనిపించే విత్తనాలు వాస్తవానికి మొక్క అండాశయాలు, ప్రతి ఒక్కటి ఒకే విత్తనాన్ని కలిగి ఉంటుంది. నాలుగు. కాకుల సమూహాన్ని సాధారణంగా ఏమని పిలుస్తారు? A parliament a parliament, B unkindness an unkindness, C murder a murder, D muster a muster.
సరైన సమాధానం సి మర్డర్, అ మర్డర్. కాకుల సమూహానికి ఇచ్చే సామూహిక నామం మర్డర్. ఇది ఆంగ్ల భాషలోని అత్యంత ప్రసిద్ధ మరియు అసాధారణమైన సామూహిక నామాలలో ఒకటి. ఐదు. ఫన్నీ బోన్ ను తాకినప్పుడు వచ్చే గిలిగిలి, బాధాకరమైన అనుభూతిని ఏ పదార్థం ఇస్తుంది? ఏ. హ్యూమరస్ ఎముక, the humerus bone itself. B. ఒక పెద్ద కండరం, a large tendon. C. Ulnar నరం, the ulnar nerve. D. మృదులాస్థి, కార్టిలేజ్. సరైన సమాధానం సి. ఉల్నార్ నరం, the ulnar nerve. Funny bone ఒక ఎముక కాదు. ఇది ఉల్నార్ నరం. ఇది మోచేతి వద్ద హ్యూమరస్ ఎముకకు దగ్గరగా ఉపరితలం వద్ద నడుస్తుంది. దానిని తాకినప్పుడు, నరానికి రక్షణ లేకపోవడం వలన ఆ ప్రభావం గిలిగిలి బాధను కలిగిస్తుంది. మీరు ఎలా చేశారు? మీ స్కోర్ను పంచుకోండి మరియు ఈ సరదా వాస్తవాల క్విజ్కు మీ స్నేహితులను సవాలు చేయండి.